ప్రైజ్ దేవునికి స్తోత్ర అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా మన ప్రభును రక్షకుడునైన ఏసుక్రీస్తు అతి శ్రాష్టమైన నామంలో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయించున్నాను దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి యషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం మూడవ వచనం కుడివైపునకును ఎడమవైపునకు నీవు వ్యాపించెదవు ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలారా మన ప్రభు సెలవిస్తున్న ఒక అద్భుతమైనటువంటి మాట కుడివైపునకు ఎడమవైపునకు నీవు వ్యాపించదవు నిజమే భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆశ ఉంటుంది వారి కుటుంబంలో ఆర్థికంగా వ్యాపారపరంగా వారు చేసే పని విషయంలో వ్యాపించాలి వ్యాపించుట అనగా విస్తరించుట అభివృద్ధి చెందుట ప్రతి ఒక్కరికి ఆశే నేను విస్తరించాలి నేను అభివృద్ధి చెందాలి నేను ఆర్థికంగా నా కుటుంబంలో నేను చేసే వ్యాపారపరంగా చేతి పనుల విషయంలో అభివృద్ధి చెందాలనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది దేవుడు కూడా అదే ఆశ కలిగి ఉన్నాడు మనమంతా వ్యాపించాలనే ప్రభు కూడా ఆశిస్తున్నారు అయితే ఒక వ్యక్తి వ్యాపించాలి అని అంటే ఆ వ్యక్తి ఏం చేయాలో ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుండి జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కాండం పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని చదివితే అక్కడ ఒక అద్భుతమైన మాట కనబడుతుంది మీరు అడుగు పెట్టు ప్రతి స్థలము మీది అగును అరణ్యము మొదలుకొని లెబానోను వరకును యుప్రటీస్ నది మొదలుకొని పడమటి సముద్రము వరకును మీ సరిహద్దు వ్యాపించును ప్రియ బిడ్డలారా దైవజీనుడైన మోషే గారు ఇస్రాయలీల ప్రజలతో చెప్తున్నారు ఇస్రాయేలీలరా మీరు అడుగు పెట్టే స్థలము మీది అవ్వబోతుంది మీరు వ్యాపించబోతున్నారు మీరు విస్తరించబోతున్నారు మీ యొక్క సరిహద్దు మీ స్థలాలు విస్తరించబోతున్నాయి మీరు కుడికి ఎడమకు మీరు వ్యాపిస్తారు అని చెప్తున్నారు అయితే ఇస్రాయేలీల ప్రజలు అలా వ్యాపించాలి అభివృద్ధి చెందాలి అని అడిగితే వారేం చేయాలో కూడా దైవజనుడైన మోషే గారు చెప్పారు ఈరోజు మన జీవితంలో కూడా మన సరిహద్దు వ్యాపించాలి మనం విస్తరించాలని ఆశ కలిగి ఉన్న మంచిదే అలా మనం విస్తరించాలి అని అంటే మనం ఏం చేయాలో కూడా పరిశుద్ధ గ్రంథంలో నుండి నేర్చుకుందాం దైవజనుడైన మోషే గారు నాలుగు విషయాలు ఇస్రాయేలీల ప్రజలకు ఆ పై వాళ్ళు తెలియపరిచారు ఆ విషయాలను జాగ్రత్తగా ధ్యానం చేద్దాం ద్వితీయోపదేశ కాండం పదకొండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం మీరు మీ దేవుడైన యహోవాను ప్రేమించి ఆయన మార్గములన్నిటిలోనూ నడుచుచు ఆయనను హత్తుకొని మీరు చేయవలెనని నేను మీకు ఆజ్ఞాపించు ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి జాగ్రత్తగా నడుచుకొనవలెనో ప్రియ దేవుని బిడ్డలారా ఒక వ్యక్తి వ్యాపించాలి అని అంటే ఆ వ్యక్తి ఏం చేయాలో డైవజనుడైన మోషే గారి ద్వారా దేవుడు ఒక అద్భుతమైన విషయాలను తెలియపరిచారు ఇక్కడ రాయబడి ఉన్నటువంటి ఇరవై రెండవ వచనంలో నాలుగు విషయాలు కనబడుతున్నాయి అందులో మొట్టమొదటి మాట మీరు మీ దేవుడైన యహోవానో ప్రేమించాలి నిజమే ఈ భూలోకంలో ఒక వ్యక్తి దేవునిని ప్రేమించినప్పుడు దేవుడు ఆ వ్యక్తిని విస్తరింపజేస్తాడు వ్యాపింపజేస్తాడు సరిహద్దులు విశాలపరుస్తాడు ఆ వ్యక్తిని దేవుడు ఆశీర్వదిస్తాడు ఎందుకనగా వక్తులు రాయబడి ఉంది నన్ను ప్రేమించు వారిని ఆస్తికి కర్తలుగా చేయుదనో వారి నిధులను నింపుతాను అని ప్రభు సెలవిచ్చారు నిజమే ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో దేవుని ప్రేమించిన వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు ఆస్తికి కత్తలుగా చేస్తాడు వారి అవసరం తీరుస్తాడు అపోస్సులైన పౌల్ గారు రొమిలికి రాసిన పత్రికలో కూడా ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవసులు రాయబడి ఉంది దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగొటకై సమస్తము సమకూడి జరుగుతున్నవని వాక్యం చెప్తుంది వీరు వ్యాపించుట కొరకై వీరు విస్తరించుట కొరకై దేవుడు సమస్తమును సమకూర్చి జరిగిస్తాడు అందుకే కొంతమంది అంటారు చూస్తా చూస్తా వారు పైకి వెళ్ళిపోతున్నారు నిజమే ఒక వ్యక్తి అభివృద్ధి చెందాలంటే అలా ఉన్నత స్థానంలోకి వెళ్ళాలి అని అంటే దేవుని ప్రేమించాలి వక్యములు రైబడి ఉంది దేవుణ్ణి ప్రేమించే వారిని దేవుడు ఆశీర్వదించడమే కాదు కానీ వారికి వచ్చే ప్రతి కీడులో నుండి దేవుడు తప్పిస్తాడు తొంభై ఒకటో కీర్తన పద్నాలుగు వచ్చిన రాయబడి ఉంది అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించేదను అని వాక్యంలో రాయబడం కనుక ప్రియ దేవుని బిడ్డలారా మొదటిగా మనం వ్యాపించాలి అని అంటే దేవునిని ప్రేమించాలి చూడండి మరి ఇంకొక మాట కింద రాయబడి ఉంది చూడండి మీరు మీ దేవుడైన యహోవాను ప్రేమించి ఆయన మార్గములన్నిటిలో నడుచు ఎందుకనగా దేవుని మార్గంలో నడవాలి ఒక వ్యక్తి అభివృద్ధి చెందాలి ఆశీర్వదించబడాలంటే తన మార్గములను దేవునికి అప్పగించాలి ఎందుకనగా మనం ఆరాధన చేసే దేవుడు మనలను నడిపించే దేవుడు ఏ మార్గంలో నడిస్తే ఏ రీతిగా ప్రయాణం చేస్తే మనం అభివృద్ధి చెందుతామో ఆశీర్వదించబడతామో దేవుడు మేలుకరమైన మార్గములో తన చిత్తానుసారంగా దేవుడు నడిపిస్తాయి వాక్యంలో రేపడు ఉంది నీ మార్గములను ఎహో వా అని వాక్యం సెలభిస్తుంది దేవుని బిడ్డరా ఎవరు ఆయన మార్గంలో నడుస్తారో ఎవరు ఆయన త్రోవలలో నడుస్తారో వారు ఆశీర్వదించబడతారు నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో మొదటి నుంచి నాలుగు వచనాలు మనం చదివితే మొదటి వచనంలో ఉంటుంది హోవా ఎందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల ఎందు నడుచు వారందరూ దంగిలు ఆయన త్రోవ ఆయన మార్గంలో మనం నడిచినప్పుడు నాలుగో వచనంలో రాయబడి ఉంది వారు ఇలాగూ ఆశీర్వదింపబడుదురు నిజమే ప్రేదేనబెట్టరా మనం ఆశీర్వదించబడాలి వ్యాపించాలి అని అడిగితే దేవుని మార్గంలో మనం నడవాలి ఇక మూడవ మాట కింద రాయబడు చూడండి ఆయనను హత్తుకొని అని రాయబడం నిజమే దేవునిని మనం హత్తుకోవాలి దేవుని వాక్యమును హత్తుకోవాలి ఎవరైతే దేవునిని హత్తుకుని ఆయనను వెంబడిస్తారో వారు వ్యాపిస్తారు ఇక నాలుగవదిగా కింద అయ్యబడి ఉంది ఆయన ఆజ్ఞలను జాగ్రత్తగా గై కొనాలి ఆయన ఆజ్ఞలు అనగా ఆయన మాట ఎవరు దేవుని మాటను వింటారో ఎవరు దేవుని మాటలను పఠిస్తారో వారు విస్తరిస్తారు వారు వ్యాపిస్తారు దేవుడు ఒక రోజు నాడు అబ్రహామును పిలిచా అబ్రహ్మా నీ ఉన్న స్థలం నుండి లేచి నేను చూపించే దేశానికి వెళ్ళు అని అంటే అబ్రహాము దేవుని మాటను విన్నారు దేవుడు అబ్రహాము గారిని ఆశీర్వదించారు వ్యాపింపజేశారు అతని జీవితంలో గొప్పవాడయ్యాడు కారణం ఏమిటని అడిగితే దేవుని మాటలను విన్నారు ఈరోజు మీ జీవితంలో కూడా దేవుని మాటను వినండి దేవునిని హత్తుకోనండి ఆయనను ప్రేమించండి ఆయన మార్గములను అనుసరించి నడుచుకోనండి దేవుడు మిమ్ములను మీ కుటుంబములను వ్యాపింప చేయునుగాక ప్రభు మిమ్ములను వ్యాపింపచేయునట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను తరలివంచండి కళ్ళు మూసుకొనండి ప్రార్థనలు ఏకి భవించండి మహాపరిశుద్ధుడును అత్యంత కృపా కనికరాలు కలిగిన మా పరమ తండ్రి నువ్వు వ్యాపింప చేసే దేవుడు ఈ బిడ్డలను అయా మీరు ఆశీర్వదించండి విస్తరింపచేయండి వారి అవసరతలను తీర్చండి అయా వారు నీ మాట వినినప్పుడు నిన్ను ప్రేమించినప్పుడు నీ మార్గంలో నడిచినప్పుడు నిన్ను హత్తుకొని ఉన్నప్పుడు నువ్వు వ్యాపింప చేసే దేవుడివి ఈరోజు ఈ మాటలు విన్న ప్రియ బిడల యొక్క జీవితాల్లో నీ కార్యాలు జరిగించండి నాయన వారు చేసే వ్యాపారాలు వారు చేసే వ్యవసాయం వారు చేసే చేతి పనులు వారి కుటుంబంలో బిడల విషయంలో ఆర్థికంగా అయా వారి యొక్క సరిహద్దులు విశాల పరచబడును గాక వారి అవసరతలు తీర్చబడును గాక ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను ఏసు నామములో స్వస్థత కలుగును గాక నాకు నప్పిస్తున్నాను ఈ కార్యములను మీరు జరిగించండి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోనమని ఏసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరిట ప్రార్థన చేసి అడిగి పొందుకొని కృప మీకు తోడుగా ఉండి గాక ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి మిములను గాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్ములను పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న ఎడలా ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ అనే ఈ యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేయండి వందనాలు సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం మీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం కోల్పోయినావన్నీ దాల నుండి బ్రతికించుటకును కోల్పోయినావని నాకు ఇచ్చుటకును బాదాల నుండి ప్రతికించుటక్కును నీవే రాకపోతే నేనేమైపోదును